తిరుపతికి చెందిన యువ శత అవధాని శతావధాన తిలక బ్రహ్మర్షి ఉప్పలధడియం భరత్ శర్మ శతావధానం ఘనంగా ప్రారంభమైంది. శృంగేరి జగద్గురువుల దివ్య ఆశీస్సులతో వజ్రోత్సవ భారతి అవధాన సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా దర్శనం ఆధ్యాత్మిక వార్త మాసపత్రిక ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత్ శర్మ శతావధానం ప్రారంభమైంది. భాగ్యనగరంలోని తెలంగాణ సరస్వతి పరిషత్ వేదికగా 2 రోజుల పాటు త్రిభాష మహాసహస్ర అవధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి ప్రభాకర్ సంచలనకత్వంతో జరుగుతున్న ఈ శతావధానంను శుక్రవారం ఉదయం టీటీడీ పూర్వపు ఈవో కెవి రమణాచారి, మహామహోపాధ్యాయ ఆచార్య శలక రఘునాథ శర్మ, దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక అధ్యక్షులు మరుమాముల వెంకటరమణ శర్మ, అవధాన విద్యా వికాస పరిషత్ నిర్వాహకులు మరుమాముల దత్తాత్రేయ శర్మ, శత అవధానులు ఆముదాల మురళి, ములగ అంజయ్య జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమస్య, దత్తపది, వర్ణన, అసువు అంశాలలో 100 మంది పృచ్ఛకులు వివిధ అంశాలపై సంధించిన ప్రశ్నలకు బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత్ శర్మ శుక్ర శనివారములు 2 రోజుల పాటు ఏకధాటిగా సమాధానం చెప్పనున్నారు. కాగా ఈ 2 రోజుల పాటు చెప్పిన సమాధానాలను శనివారం సాయంత్రం ధారణ చేయనున్నారు. అనంతరం విజయోత్సవ సభ జరగనుంది. ఈ కార్యక్రమంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం డీన్ ఆచార్య గోలి వెంకట సుబ్రహ్మణ్య శర్మ, ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అష్టావధానులు, పండితులు, విశేష సంఖ్యలో వీక్షకులు పాల్గొన్నారు.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానందమాధవం. యోనిత్యమచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహ తస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పెద్దలు మహామహోపాధ్యాయ ఆచార్య శలాక రఘునాథ శర్మ స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ ఈనాడు ఈ కార్యక్రమం నిర్వహింపబడ్డం అనేటువంటిది ఎంతో ఆనందంగా ఉంది. దర్శనం ఏ పని చేసినా ఒక ఉత్సాహంతోనే కాకుండా స్ఫూర్తిమంతంగా ఉండేటువంటి రీతిలో నిర్వహించడం అనేటువంటిది ఇటీవలి కాలంలో నేను చూస్తున్నటువంటి విషయం, మనమందరం తెలుసుకున్నటువంటి విషయం, అనుభవిస్తున్నటువంటి విషయం. వీటితో పాటు అవధాన విద్యా వికాస పరిషత్ అని కూడా ఏర్పడడం అనేటువంటిది ఎంతో ఆనందదాయకమైనటువంటిది. తెలుగునాట అవధాన ప్రక్రియని ఇలాగే పెంపొందింపజేయడాని కోసం చెప్పని చేస్తున్నటువంటి కృషిలో భాగంగా ఈనాడు చిరంజీవి బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత్ శర్మ గారి యొక్క శతావధాన కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ, ఇందులో పాల్గొంటున్నటువంటి విద్వాన్మణులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఈ అవధాన ప్రక్రియ విస్తృతం కావాలి. శతావధానం, ద్విశతావధానం, సహస్రావధానం, ద్విసహస్రావధానం, బృహత్ సహస్రావధానం, పంచసహస్రావధానం దాకా ఒక దశాబ్ద కాలం అవధానాలు నడిచినాయనంటే అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం తెలుగునాట. నాకు తెలిసి 1995వ సంవత్సరంలో రవీంద్ర భారతిలో ద్విశతావధానం అనేటువంటిది ఒక కొత్త ప్రక్రియ. స్వామి ఇది బాగుంటుంది, మీరే వచ్చి ఆశీర్వదిస్తే బాగుంటుంది, ఒక ప్రభుత్వమే దీనికి పూనుకొని చేస్తున్నది అని చెప్పంటే అందరికీ ఆనందంగా ఉంటుంది, ఆమోదయోగ్యంగా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి అవధాన ప్రక్రియలో పాల్గొనడం అనేటువంటిది ఒక విశేషంగా ఉంటుంది కాబట్టి రండి అని చెప్పని ఆనాటి కళాభోజుడైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారిని కోరితే అప్పుడు దిశావధానాన్ని 95వ సంవత్సరంలో ప్రారంభించుకున్నాం. అదేమి చిత్రము కానీ తర్వాత అంచెలంచెలుగా ఆ తర్వాత ప్రతి సంవత్సరము లేక 2 సంవత్సరాలకు ఒక్కసారి పెరుగుతూ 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 ఒక దశాబ్ద కాలం పాటు మేడసాని మోహన్ గారి యొక్క పంచసహస్రావధానంతో మళ్ళీ కొంత ఆగిపోయిన తర్వాత తర్వాతి కాలంలో ఆమదాల మురళి గారు అయితేనేమి, మా అంజయ్య గారు అయితేనేమి, వీరందరూ కూడా శతావధానాలు చేస్తూ అవధాన ప్రక్రియను సాగిస్తూ వస్తున్నారు. కానీ దర్శనం చేపట్టినటువంటి ఈ యజ్ఞంలో నేను గమనిస్తున్నది ఏమిటంటే యువకుల్ని ముందుకు తీసుకొచ్చేసేసి వీరు కూడా అష్టావధానాలు కాదు శతావధానాలు చేస్తున్నారు, వీరు కూడా సహస్రావధానం వైపు వెళ్తారు కావచ్చు అనేటువంటి ఒక గొప్పనైనటువంటి ఆశాకిరణాన్ని మనకు ప్రసాదించినందుకు దర్శనం పత్రిక వారికి అలాగే సోదర ద్వయానికి నేను నా అభినందన తెలుపుతున్నాను, నాకంటే చిన్నవారు కాబట్టి. ఎందుకంటే ఇది ఎవరో ఒకరు పూనుకోకపోతే అయ్యేటువంటి కార్యక్రమం కాదు. ఒక కార్యక్రమం పెట్టాము, ఒక రోజు జరిగింది, లేకపోయినట్టయితే ఒకరు వచ్చారు, ఒక ముఖ్య అతిథిగా వచ్చారు, రాష్ట్రపతి వచ్చారు, ప్రధానమంత్రి వచ్చారు, లేక ఉపరాష్ట్రపతి వచ్చారు, వెంకయ్య నాయుడు లాంటి తెలుగు భాషాభిమాని వచ్చారు, జరిగింది కార్యక్రమం అని చెప్పనేటువంటి దానికి ఒక పద్ధతి. కానీ అవధానం అలా కాదు. అవధానంలో ఇవాళ జరిగేటువంటి శతావధానంలో 100 మంది అవధానులతో అవధానితో పాటు సంయోగం చెంది దాని యొక్క ఆలోచనకి తాము కూడా భాగస్వాములయ్యి ఉండి ఈ కార్యక్రమం పరిపుష్టంగా ఉండి చాలా గొప్పనైనటువంటి ఆనందాన్ని కలిగించి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా అవధాన ప్రక్రియను పూర్తి చేసేటువంటి రీతిలో విద్వాంసులందరూ కూడా కలిస్తే తప్ప జరిగేటువంటి కార్యక్రమం కాదు. కాబట్టి ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞానికి పూనుకున్నటువంటి దర్శనం వారికి, మా రమణకి, అలాగే మా దత్తాత్రేయ శర్మ గారికి నేను అభినందనలు మరొక్కసారి తెలుపుకుంటూ, ఆశీస్సులు కూడా తెలుపుకుంటూ, మీరందరూ ఇక్కడికి వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్న వేళ బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత శర్మ గారికి, తప్పకుండా ఆ అమ్మవారి యొక్క దయ ఉండాలని చెప్పని కోరుకుంటూ, వాగ్దేవి దయ లేక ఎవరం కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేము. అలాంటిది వారితో పాటు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా వారికి ఉండాలని చెప్పని ఈ భారతీ తీర్థ ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహింపడం అనేటువంటిది ఒక గొప్పనైనటువంటి అంశంగా నేను సంభావిస్తూ, మీరందరూ ఇక్కడికి వచ్చి దీన్ని విజయవంతం చేయడానికి బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత శర్మను ఆశీర్వదించడానికి వచ్చి మా ప్రాచార్యులు మనందరం కూడా అభిమానించేటువంటి ఆచార్య శరశర్మ గారు ఇక్కడికి వచ్చేసేసి తమ శుభాశీస్సులు తెలిపినటువంటి వేళ సామాన్యులు కాదు వారు. మనం చూసాం, ఇంతకుముందు వేదనాదాన్ని విన్నాం, ఆ తర్వాత శంఖనాదాన్ని విన్నాం. అదేమి కంఠం అండి! 84 వచ్చాయా? 85 ఏళ్ల ప్రాయంలో వారు మాట్లాడుతూ ఉన్నట్టయితే ఒక శంఖనాదంలా మనకు వినిపించింది అని చెప్పంటే వారు మనకందరికీ కూడా ఆరాధ్యులు, అభిమాన పాత్రులు. కాబట్టి వారి శుభాశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటిది నా పుణ్య విశేషంగా, నా సుకృతంగా నేను భావిస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మహనీయులకు అందరికీ నేను మరొకసారి నమస్కరిస్తూ, ఇలాంటి కార్యక్రమాల్లో మీరు విరివిగా పాల్గొండి. ఇవాళ అవధాన విద్యా వికాస పరిషత్ అనేది కూడా ఏర్పడింది. ఈ అవధాన విద్యా వికాస పరిషత్తు ద్వారా ఎంతమంది ఇంతవరకు 20 మంది వరకు యువతని ముందుకు తీసుకొచ్చినారు. కాబట్టి ఇది 200 సంఖ్య పెరిగేంత వరకు కూడా భగవంతుడు నన్ను చూడడానికి, వినడానికి, అందులో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తానని చెప్పి నేను ఆశిస్తూ, ఈ అవధాన విద్యా వికాస పరిషత్తుకి ప్రభుత్వం తరపున కూడా కావలసినటువంటి సహకారాన్ని అందించడానికి వీలుగా నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పని తెలుపుతూ, ఈ రకంగా ప్రభుత్వం కూడా పూనుకున్నది అని చెప్పంటే అవధాన విద్య జరుగుతున్న చోట ఎక్కడైతే అవధాని కోసం అని చెప్పని కావాల్సినటువంటి ఖర్చు కానీ, ఈ వినియోగం కోసం చెప్పని కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు కూడా కల్పించడానికి కోసం చెప్పి ప్రయత్నం చేయడం అనేటువంటిది భావ్యం. కాబట్టి నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి వాడిగా ఒకప్పుడు ఇప్పటికీ నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి తెలుపుకుంటూ, మీ అందరు ఇక్కడికి వచ్చి దీన్ని విజయవంతం చేస్తున్నందుకు మీకు అందరికీ సభాముఖంగా నమస్కరిస్తూ, చిరంజీవి బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత శర్మ గారికి నా యొక్క శుభాశంసలు తెలుపుకుంటూ, దర్శనం శర్మ, దర్శనం అనే పదం ఏంటంటే దర్శించడం అనమాట. రేపు కూడా ఇది దర్శించాలి అని చెప్పినటువంటి అభిప్రాయంతో వారు కోరుకునేది ఏంటంటే, రేపు కూడా విజయోత్సవంలో మీరు పాల్గొనండి అని చెప్పని అంటున్నారు. మా స్వామివారు కూడా వస్తున్నారని చెప్పని చెప్తున్నారు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు అంటే నాకు కూడా ఇష్టం కాబట్టి తప్పకుండా రేపు కూడా వస్తాను నేను. చాలా గొప్పగా ఇది నిర్వహింపబడుతున్నది. అందులో ఇది సారస్వత పరిషత్తులో నిర్వహింపబడుతున్నది. దీని చరిత్ర చాలా గొప్పది. దాదాపు 85 ఏళ్ల ప్రాయం ఉన్నటువంటి ఈ చరిత్ర ఈ సారస్వత పరిషత్తుకు ఉంది. ఇది ఒక గొప్పనైనటువంటి సరస్వతి ఆలయం లాంటిది. ఇక్కడ ఏ అవధాన ప్రక్రియ జరిగినా ప్రపంచ మహాసభలప్పుడు కూడా ఇక్కడ శతావధానం జరిగినటువంటి పరిస్థితి మనకందరికీ తెలుసు. ఆ తర్వాత ఎన్నో అవధానాలు జరుగుతున్నాయి. కాబట్టి మీకు ఎప్పుడు కూడా ఇక్కడైతే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ భాషలు ఏమైతే శ్రీకృష్ణదేవరాయ భాషలు మీ ఇష్టం, ఎక్కడైనా కానీ అవధాన ప్రక్రియ చేసుకోవడానికి కోసం చెప్పని కావలసినటువంటి సదుపాయం కల్పించడానికి నా శాశక్తులు నేను ప్రయత్నం చేస్తానని చెప్పని తెలుపుకుంటూ, ఇది విజయవంతం కావాలని మీరందరూ కూడా చిరంజీవి బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరతశర్మను ఆశీర్వదించాలని, అమ్మవారి ఆశీర్వాదాలతో పాటు మీ ఆశీర్వాదం వల్ల, ఆ బలం వల్ల వారు తప్పకుండా విజయవంతమయ్యి రేపు విజయోత్సవంలో మనందరం మళ్ళీ ఉత్సాహంగా పాల్గొవాలని చెప్పని కోరుకుంటూ ఒక ఆశు అని చెప్పన్నారు. బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరతశర్మ గారి యొక్క శతావధానం ఆరంభమవుతున్నటువంటి వేళ, ఈ సుప్రభాత వేళ వాగ్దేవి ఏమని సంభావిస్తుందో వర్ణించాల్సిందిగా నేను శతావధానాన్ని కోరుకుంటున్నాను. సెలవు.